Hi everyone, welcome back to our channel. It's me Lakshmi. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మా బాబు కూడా చాలా బాగున్నాడు. ఈరోజు వీడియోలో మా హ్యాపీ మూమెంట్ మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నా. మా బాబుకి 5 months complete అయిపోయినాయి. అంటే Annaprasana చేయాలి కదా. Annaprasana ఎప్పుడు చేస్తారంటే 5 months complete అయిపోయి 6 days వస్తాయి కదా, అప్పుడు Annaprasana చేస్తారు. అంటే ఇప్పుడు 6 month running. ఈ సండే 5 months plus 6 days అవుతుంది. సో ఈ సండే మా బాబుకి Annaprasana చేస్తాము. అప్పటి నుంచి మా బాబు మంచిగా సాలిడ్స్ తింటాడు. సో సాలిడ్స్ స్టార్ట్ చేయడానికి నేను బాబుకి కొన్ని items ఫస్ట్ క్రై నుంచి ఆర్డర్ చేశాను. అంటే ఫుడ్ తినేటప్పుడు Use అయ్యే ఐటమ్స్, అంటే స్పూను అలాంటివి, అవి ఈ వీడియోలో మీకు చూపిస్తాను. అండ్ Annaprasana మేము గుడిలో చేద్దాం అనుకుంటున్నాం. అది ఎలా జరిగింది అవన్నీ ఈవెంట్ డీటెయిల్స్ వీడియో అంతా మీకు క్లియర్గా చూపిస్తాను, అవి షేర్ చేసుకుంటాను మీతో. ఇప్పుడైతే మా దగ్గర ఉన్న వెండి వస్తువులు Use చేస్తున్నాము బాబుకి Annaprasana రోజు. ఎందుకంటే వెండి లాస్ట్ ఇయర్ తోటి కంపేర్ చేస్తే ఈ ఇయర్ చాలా పెరిగింది. లాస్ట్ ఇయర్ 1 lakh ఉండే వెండి అప్పుడు, ఇప్పుడు 2,13,000 అలా అయ్యింది. సో వెండి చాలా కాస్ట్లీ అయిపోయింది కదా. ఇప్పటికైతే మేము బాబుకి ఇవి Use చేద్దాం అనుకుంటున్నాం. ఇది ఒక వెండి బౌల్ అనమాట. అండ్ ఇది వెండి గ్లాస్. ఇవి 2 స్పూన్స్, ఒకటి పెద్ద స్పూన్, ఒక చిన్న స్పూన్. ఈ వెండి వస్తువులు మేము Annaprasana రోజు Use చేద్దాం అనుకుంటున్నాం. మళ్ళీ ఫ్యూచర్లో బాగా డబ్బులు సేవ్ చేసుకొని బాబుకి కావాల్సిన వెండి ప్లేట్ అలాంటివన్నీ తీసుకుంటాము. ఇప్పటికైతే ఈ వెండి వస్తువులు Annaprasana రోజు Use చేస్తాము. అంటే బౌల్లో బాబుకి పరవాన్నం పెడతారు కదా, పరవాన్నం పెట్టడానికి బౌల్, అంటే కొంచెం వాటర్ కూడా తాపిస్తారు, అందుకే ఈ గ్లాస్ Use చేస్తాము. tarvata ఈ స్పూన్స్ మనము సాలిడ్ స్టార్ట్ చేసిన తర్వాత Use చేసుకోవడానికి ఈ స్పూన్స్ Use చేస్తాం. నెక్స్ట్ వచ్చేసి నేను ఫస్ట్ క్రై నుంచి ఈ items ఆర్డర్ చేశాను, సాలిడ్స్ పెట్టేటప్పుడు Use చేసే items. అవి మీకు ఈ వీడియోలో చూపిస్తా.
మేము యాక్చువల్గా హైదరాబాద్లో ఉండము. ఈ సాటర్డే హైదరాబాద్కి వచ్చి ఆ రోజు అన్నీ రెడీ చేసుకొని నెక్స్ట్ డే సండే రోజు హోమం అండ్ Annaprasana చేస్తాము. Annaprasana ఎలా చేస్తున్నామో మీకు ఆ వీడియో షేర్ చేస్తాను. నెక్స్ట్ వచ్చేసి ఈ వెండి వస్తువులు చూపించాను కదా, ఇవి యూజ్ చేస్తాము. నెక్స్ట్ ఫస్ట్ క్రై నుంచి నేను కొన్ని items ఆర్డర్ చేసిన. ఫస్ట్ ఐటమ్ ఇది టీత్నర్. బాబుకి ఇప్పుడు 7th 8th మంత్లో పళ్ళు రావడం స్టార్ట్ అవుతుంది. పళ్ళు కొంచెం దురదగా ఉంటుంది కదా, అలా దురద వచ్చినప్పుడు పిల్లలు ఏడుస్తూ ఉంటారు. సో దాన్ని టీత్నింగ్ అంటారు. దానికోసం అది ఆ పెయిన్ వాళ్ళకి తగ్గడానికి ఈ టీత్నర్ యూజ్ చేయొచ్చు. సో ఈ టీత్నర్ ఒకటి తీసుకున్నా. నెక్స్ట్ ఇది ఒక సిప్పర్ బాటిల్. అంటే పిల్లలకి ఒక ఏజ్ వచ్చిన తర్వాత, అంటే ఎబోవ్ 1 year వచ్చిన తర్వాత వాళ్ళకి నిపిల్ లాంటి చూపిస్తాను. ఇలాంటి ఫీడింగ్ నిపిల్ లాంటిది యూజ్ చేయొద్దు. ఎందుకంటే పళ్ళ మధ్యలో ప్రాబ్లమ్స్ రావడం, పళ్ళు సరిగ్గా రాకపోవడం అలాంటి ప్రాబ్లం వస్తుందంట. అందుకే నేను ఇలా సిప్పర్ బాటిల్ తీసుకున్నా. ఇది లవ్ ల్యాప్ నుంచి తీసుకున్నా. ఇది BPA free ఉంటుంది అండ్ 210 ml. ఇది నో స్పిల్ నో మెస్, అంటే ఇది బయటకు లీక్ కాదు. అండ్ ఇది సిప్పర్ బాటిల్ ఇలా ఉంటుంది. ఇలాంటివి యూజ్ చేయాలి. ఇది ఒకటి తీసుకున్నా. తర్వాత ఫుడ్ పెట్టేటప్పుడు వాళ్ళకి ఇలా స్పిల్ అవుతూ ఉంటుంది కదా, సో వాళ్ళకి ఇది టవల్స్ లాంటివి తీసుకున్నా. ఇది ఇలా పెట్టడానికి ఇది తీసుకున్నా. నెక్స్ట్ ఈ సిలికోన్ బేబీ హగ్ నుంచి సిలికోన్ స్పూన్స్ తీసుకున్నా. ఒక 2 స్పూన్స్ తీసుకున్నా. అంటే బాబుకి అలవాటు అవుతుందో లేదో, అంటే చేతితో పెట్టాలా స్పూన్ తోటి పెట్టాలా చూసి ఇవి యూజ్ చేస్తాను. ఇవి 2 స్పూన్స్. నెక్స్ట్ అంటే మనము బేబీకి ఒక 2-3 మంత్స్ ప్యూరీస్ పెడతాం కదా, ప్యూరీస్ పెట్టడానికి ఇది బాగా యూస్ అవుతుంది. అంటే ప్యూరీస్ దీంట్లో వేసి, ఇది ఆల్మోస్ట్ ఒక 90 ml ఉంది. 90 ml వరకు దీంట్లో కెపాసిటీ ఉంది. ఇలా ప్యూరీ వేసి, అంటే క్యారెట్ ప్యూరీ, ఏదన్నా ప్యూరీస్, బనానా కానీ ప్యూరీస్, యాపిల్ ప్యూరీ వేసి ఇది ఇలా క్లోజ్ చేయాలి. క్లోజ్ చేసి ఇక్కడ ఇలా ఇచ్చారు, ఇది తీసేయాలి. ఇది స్పూన్, ఇలా స్పూన్ ప్రొటెక్టర్ లాగా ఇచ్చారు. ఇది తీసేస్తే యా, ఇది ఇలా పెట్టి ఇలా ప్యూరీ దీంట్లో వేసిన తర్వాత ఇలా స్క్వీజ్ చేస్తే ఇక్కడ ఒక ఓపెన్ ఉంది, ఇక్కడ ప్యూరీ వస్తుంది. అప్పుడు బేబీకి ఇలా తినిపించచ్చు. ఇలా తినిపించాలి. ప్యూరీని ఇలా జస్ట్ స్క్వీజ్ చేస్తే ఈజీగా బేబీ తినేస్తుంది. ఇది ఇంకొకటి తీసుకున్నా. ఇది కూడా కొంచెం అలాంటిదే. దీంట్లో ఇది టీత్నింగ్కి కూడా యూజ్ అవుతుంది. దీంట్లో కూడా ఏదైనా ప్యూరీ కానీ ఏదైనా యాపిల్ పీస్ కానీ పెట్టి వాళ్ళకి ఇచ్చేస్తే ఇలా సక్ చేస్తారు. అప్పుడు దీంట్లో నుంచి ప్యూరీ కానీ ఏదైనా ఫ్రూట్ జ్యూసెస్ ఉంటాయి కదా, ఆ ఫ్రూట్ అది తినడానికి యూజ్ అవుతుంది. ఇది ఒకటి తీసుకున్నా. ఇది క్లోజ్ చేయడానికి ఇలా లిడ్. ఇది ఒకటి. ఇది ఎట్లా అంటే ఇలా ఓపెన్ చేసుకోవచ్చు. ఇలా ఓపెన్ చేసి దీంట్లో ప్యూరీ అన్నా ఏదన్నా ఫ్రూట్ పీస్ కానీ దీంట్లో పెట్టాలి. పెట్టి ఇలా క్లోజ్ చేసుకొని బాబుకి ఇచ్చేస్తే బాబు ఇలా పట్టుకొని ఇలా సక్ చేస్తారు. ఇది కూడా యూస్ఫుల్ ప్రోడక్టే. నెక్స్ట్ వచ్చేసి ఇది బేబీ మిల్క్ తాగడానికి యూజ్ కావడానికి ఇది ఒక స్టీల్ బాటిల్ తీసుకున్నాం. ఇది బేబీ హగ్ నుంచి తీసుకున్నా. ఇవన్నీ నేను ఫస్ట్ క్రై నుంచే ఆర్డర్ చేసిన, బట్ డిఫరెంట్ బ్రాండ్స్. లైక్ ఇదేమో లవ్ ల్యాప్, ఇదేమో బేబీ హగ్, అలా కొన్ని ప్రోడక్ట్స్ తీసుకున్నాం. ఇది స్టీల్ది ఇలా వచ్చింది, క్వాలిటీ బాగుంది. ఇలా క్లోజ్ చేసుకోవచ్చు. అండ్ దీనికి ఇలా ఇవి ఇచ్చారు. నెక్స్ట్ బాబు ఆడుకోవడానికి ప్లే జిమ్ తీసుకున్నాం. ఈ ప్లే జిమ్ బేబీ బ్రెయిన్ డెవలప్మెంట్కి, బేబీ I and hand కోఆర్డినేషన్కి, అంటే ఇవి ఇక్కడ పట్టుకొని బేబీ ఆడుతుంటే, అండ్ ఇదేమో ఇక్కడ ఇవి ఉన్నాయి కదా, ఇవేమో మ్యూజిక్ వస్తుంది. ఇక్కడ బేబీ కాళ్ళతోటి తంతు ఉంటే ఇక్కడ మ్యూజిక్ ప్లే అవుతుంటుంది. So hand, brain and eyes, legs coordination ఉండడానికి ఇది ప్లే జిమ్ యూజ్ చేస్తారు. మీకు ఇది అన్బాక్స్ చేసి మీకు షార్ట్ వీడియోలో పెడతాను.
ప్లే జిమ్ తీసుకున్నాం. నెక్స్ట్ బేబీ ఇంకా పెద్దగా అవుతూ ఉంటే మనము కింద వేస్తుంటే బోర్ల పడడం, పాకడం అవన్నీ చేస్తారు కదా. బేబీ ఆడుకోవడానికి మేము ఒక ప్లే మ్యాట్ తీసుకున్నాము. ఇది ప్లే మ్యాట్. ఇది ఇలా ఎక్స్పాండ్ చేయొచ్చు, ఇలా పెద్దగా ఎక్స్పాండ్ చేయొచ్చు. అండ్ ఇది 2 in 1, అంటే ఇటు సైడ్ ఏమో ఒక థీమ్ ఉంటుంది, ఇదంతా ఒక జంగిల్ థీమ్. మళ్ళీ ఇటు సైడ్ ఏమో ఒక ట్రైన్ థీమ్ ఉంటుంది. ఇలా train and dolphin theme, 2 sides వేసుకోవచ్చు. ఈ items ఇప్పటిదాకా మీకు ఈ ఫీడింగ్, సాలిడ్స్ ఫీడ్ చేసే items and play gym, play mat ఇవన్నీ మాకు 3000లో వచ్చినాయి. యా, ఇవి నేను బాబు కోసం తీసుకున్న items. ప్లే జిమ్ ఒకటి నేను షార్ట్ వీడియోలో చూపిస్తాను అన్బాక్స్ చేసి. బాబుకి ఇంకొన్ని items తీసుకోవాలి, అంటే ఫీడింగ్ చైర్ ఒకటి తీసుకుందాం అనుకుంటున్నాం. ఎందుకంటే బాబుకి ఫుడ్ చిన్నప్పటి నుంచి తినడం అలవాటు చేయాలి. ఫుడ్ వాళ్ళు పట్టుకొని తింటే వాళ్ళకి దాని స్పర్శ తెలిసి ఫుడ్ ఎలా ఉంటుంది అంటే టచ్ కూడా వాళ్ళకి తెలియాలి. వాళ్ళు దాన్ని పట్టుకొని తింటూ ఉంటే వాళ్ళకి ఆ ఫుడ్ మీద ఇంట్రెస్ట్ వస్తుంది అనమాట. అంటే మనమే పెడుతూ ఉంటే వాళ్ళకి అంత టచ్ ఫీల్ ఉండదు. సో వాళ్ళకి ఒక టేబుల్ లాగా సెటప్ చేసి వాళ్ళు అక్కడే ఫుడ్ పెట్టి వాళ్ళని టచ్ చేసి తినిపించేలాగా మనం ట్రైన్ చేస్తే వాళ్ళకి ఆ ఫుడ్ మీద ఇంట్రెస్ట్ వస్తుంది. అప్పుడు వాళ్ళు ఈజీగా తినడానికి వాళ్ళు ట్రై చేస్తారు. నేను ఫస్ట్ టైం మదర్ కాబట్టి నాకు ఇంకేం items Use అవుతాయో తెలియదు. నేనైతే ఆన్లైన్లో యూట్యూబ్లో సెర్చ్ చేసి ఈ items అన్నీ తీసుకున్నా. ప్రజెంట్ అయితే ఇంకేం items తీసుకుంటే మా బేబీకి హెల్ప్ఫుల్ అవుతాయో మీరు కమెంట్ బాక్స్లో చెప్తే నేను అవి తీసుకోవడానికి ట్రై చేస్తాను. సో న్యూ మదర్స్కి కూడా ఎవరైనా నా వీడియో చూస్తుంటే ఆ న్యూ మదర్స్ వాళ్ళకి తెలియని విషయాలు ఏమన్నా మిస్ అయ్యి, ఒకవేళ నేను చెప్పడం మిస్ అయ్యి ఉంటే అవి కూడా మీరు కమెంట్ బాక్స్లో చెప్తే వాళ్ళకు కూడా హెల్ప్ఫుల్ అవుతుంది. I hope ఈ వీడియో నాలాంటి న్యూ మదర్స్కి Use అవుతుంది అనుకుంటున్నా. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. I will see in the next video.